చూసారు కదా ఎండ ఎట్లుందో, 45 ఎబో ఉన్నది ఎండ. మీకోసం ఇగో ఈడదాకా వచ్చి గాయస్, medigadda ప్రాజెక్టు వచ్చిన తర్వాత మనం దగ్గరలో ఉన్న ఒక సిరోంచ ఉంది. సిరోంచ దగ్గర wadadam fossil park ఉంది. సిరోంచ ఫారెస్ట్ డివిజన్ కింద వస్తుంది. ఇది మహారాష్ట్ర. సో దాని దగ్గరలోనే ఉంది కాబట్టి మనం కూడా దాని లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూపిస్తా పదండి.
మీకు ఎంట్రన్స్లో డైనోసార్ స్కెల్టన్స్ చూడటానికి కనిపిస్తాయి. అంతేకాకుండా ఎంట్రన్స్లో కూడా ఒక ట్రీ డిజైన్లో ఉన్న welcome మీకు కనబడుతుంది. wadadam fossil park అని కనబడుతుంది. యాక్చువల్లీ దీని హిస్టరీకి వచ్చేసి ఏంటంటే ఈ ఏరియాలో 2015లో అంటే మిలియన్ ఇయర్స్ ఎగో డైనోసార్లు నివసించాయి ఇక్కడ అనడానికి కొన్ని ఆధారాలు, స్కెలిటన్స్, స్కల్స్, టీత్స్, వాటి బాడీ అంటే వాడి అంటే ఎముకల పార్ట్స్ ఉంటాయి కదా, అవి దొరకడం జరిగింది. అవి ప్రజెంట్ అయితే మీకు అంటే కాకుండా ఫిష్ ఉంటుంది కదా, ఫిష్ కూడా కొన్ని స్టోన్స్లలో దొరికినాయి. అలాంటివన్నీ కోల్కతాలోని మ్యూజియంలోకి పెట్టడం జరిగింది. కావాలంటే మీకు అక్కడ చూడడానికి కనబడతాయి. మీరు స్క్రీన్లో చూస్తున్నారు కదా, ఇవన్నీ ఈ ప్లేస్లో wadadam పార్క్లో, ఫసిల్ పార్క్లో దొరికినవే మొత్తం ఇవన్నీ కోల్కతాలో పెట్టడం జరిగింది. దానివల్లనే ఈ పార్క్ అనేది చాలా ఫేమస్ అయింది గాయస్.
ఈ పార్క్లో ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది, చూసారు కదా, చూడడానికి ఎలా ఉంటుంది చూడండి. ఎండాకాలం కాబట్టి ఇలా ఉంది, లేకపోతే వర్షాకాలంలో మొత్తం గ్రీనరీగా మంచిగా ఉంటుంది చూడడానికి మీకు ఈ ప్లేసు. ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క హిస్టరీ ఉంటుంది. ఆ హిస్టరీ ఏమేమి రాశారో ఒకసారి చూపించే ప్రయత్నం చేశాను గాయస్. ఫుల్ ఎండ కొడుతుంది. చూసారు కదా ఈ పార్కులో ఏం కనబడుతుంది చూసినావా, dinosaur, different type of lizard ఇది. సో then ఇలాంటివే ఉంటాయి మీకు ఇక్కడ చూడటానికి ఈ పార్కులో. చాలా నైస్ ప్లేస్. medigadda ప్రాజెక్ట్ వచ్చిన వాళ్ళందరూ చూడటానికి బాగుంటుంది, చూసే ప్రయత్నం చేయండి మీరు కూడా. ఇక్కడికి వస్తే సిట్టింగ్ ప్లేస్ ఉంటుంది, వాటర్ అవన్నీ తెచ్చుకోవాలి. ఇక్కడ ఫుడ్కి సంబంధించిన ఏం దొరకవు. చలో ఇంకొకటి చూపిస్తా. మనం సిట్టింగ్ చేయడానికి కూడా ఆడ ప్లేస్ కనబడుతుంది చూసినా.
చూసారు కదా, ఇక్కడికి వచ్చినాము, సిరోంచ ప్లేస్లోకి వచ్చినాము. Wadadham ప్లేస్. ఇక్కడ ఉన్న ఒక ఫజల్ రాక్ పార్క్ దగ్గరికి వచ్చినాము మేము. కొన్ని మిలియన్స్ 144 155 మిలియన్స్ ఎగో ఉన్న ప్లేస్ అనమాట ఇది. సో then అంటే డైనోసార్లు ఉన్నారు చూసినావా అక్కడి ప్లేస్. వీడికి వచ్చినాము. ఈ టైంలో అయితే మొత్తం ఫారెస్ట్ ఏరియా కాబట్టి మొత్తం ఎండ బాగుంది, పచ్చదనం ఏం లేదు. బట్ మీరు వర్షాకాలం వచ్చారు అని అంటే చాలా నైస్గా ఉంటుంది చూడటానికి ప్లేస్, రెస్ట్ తీసుకోవడానికి కూడా బాగుంది. వర్క్ జరుగుతుంది కొంచెం, సరౌండింగ్ ఫెన్సింగ్ అవన్నీ వేస్తున్నారు ఇప్పుడు కూడా. సో then guys చలో కొంచెం ముందు ఎలా ఉందో చూపిస్తా పదండి. ఇది ఒకటి ఉంటుంది ఇక్కడ చూపించడానికి. ఇంకా చాలా ఉన్నాయి లోపలికి ఇంకా పోవడానికన్నా. చలో ఇక్కడ కూడా ఇంకోటి ఉన్నది గాయస్ చూడండి. ఇవన్నీ టోటల్ డైనోసార్కి సంబంధించిన జాతుల గురించి ఇక్కడ మీకు చూపెట్టడం జరుగుతుంది. సో then చూడండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ లిజర్డ్ అన్నమాట. డైనోసార్లో ఇది ఒక జాతికి సంబంధించింది. సో దాని పూర్తి డీటెయిల్ ఇలా ఉంటాయి. చలో ఇంకొంచెం ముందుకు పోదాం పదండి. ఓ అక్కడ కూడా మీకు ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడ కూడా ఇంకొకటి ఉంది. సేమ్ ఇలాంటి సిట్టింగ్ ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. చలో ఇక్కడ అప్పట్లో ఇక్కడ దొరికిన కొన్ని రాక్స్ ఉన్నాయి. సో then అది చూద్దాం పదండి. చూసారు కదా గాయస్, 55 feet long, girth 8 feet ఉంది. ఏజ్ వచ్చి 250 మిలియన్ ఇయర్స్ ఎగో, 25 crore అట ఇది. ఏమో 2015లో దీన్ని కనుగొనడం జరిగింది. చూశారు కదా ఎంత పురాతనమైనది చెట్టు. ఇదేమైందంటే మొత్తం టోటల్ స్టోన్ లాగా చేంజ్ అయిపోయింది. చూడండి ఎంత పెద్ద చెట్టు. సో దీన్ని ఇక హిస్టారికల్ ప్లేస్గా చేయడం జరిగింది గాయస్. నాతో పాటు ఎవరు రాలేదు, సూర్యనారాయణ బ్రో వచ్చిండు హెల్ప్ చేయడానికి. చాలా thanks bro. ఇంకొక రాక్ ట్రీ ఉన్నది ఇక్కడ ఒకటి, చూశారు కదా, ఇక్కడ ఒక రాక్ ట్రీ ఉన్నది చూడండి, ఇక్కడ ఒక రాక్ ట్రీ ఉంది. ఇంకా కొంచెం ముందు వెళ్దాము. చిన్న చిన్న డైనోసార్ పిల్లల్ని చూపెట్టింది ఈడ. అంటే డైనోసార్ కాలం నాటికి సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు అనమాట ఇవి. సో then అందుకే దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా మహారాష్ట్ర చేయడం జరిగింది. సో then మనకి దగ్గరలో ఉన్నది కాబట్టి మనం చూపియాలి. చూసారా, గ్యాస్ 45 డిగ్రీ టెంపరేచర్ ఉంది. మా అవతారాలు చూస్తూ ఉంటే నీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత ఎండలో మేము వస్తున్నాం అనేది. కొన్ని మంచి లొకేషన్స్ చూపిస్తున్నాం మీకు, బట్ ఏంటంటే మీరు ఒక లైక్ కామెంట్ పెట్టడం మర్చిపోతున్నారు. So then please guys like కొట్టండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరో జాతికి సంబంధించిన చూడండి, ఇక్కడ ఒక స్టాచ్యూ ఏర్పాటు చేయబోయింది. ఇక్కడ 144 మిలియన్ లెగో. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, అక్కడ కూడా ఒకటి ఉంది. కొన్ని మిలియన్స్ ఇయర్స్ ఎగో ఉన్న రాక్ అనమాట అది. అంటే తెలుసు కదా, కట్టె అనేది ఆ విధంగా మారిపోయింది. ఇగో చూశారు కదా, వీళ్ళు మనకు వెళ్ళడానికి ఆ ప్లేస్కి వెళ్ళడానికి చెక్క బ్రిడ్జ్ ఒకటి తయారు చేయడం అయింది. దాని మీద నడుచుకుంటూ పోతున్నాం. I think చలో ఇంకోటి ముందుంది, అది కూడా చూద్దాం మనం కూడా. ఇక్కడ ఇంకొకటి maybe 1.63 feet long, 16 meter and 18 meter. చలో పోదాం పండి గైస్. చాలామంది అడుగుతారు, అన్న ఏందన్నా రాళ్ళు చూపెడుతున్నావు, ఏదో చూపెడుతున్నావు అని అంటారు. గాయస్ ఇది ఒక 144 ఒక మిలియన్ ఇయర్స్ బ్యాక్, అంటే డైనోసార్స్ ఉన్న టైంలో ఉన్న ట్రీస్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద ట్రీస్, అవి కాలక్రమేణా ఏమైతాయి అంటే రాయిగా మారుతాయి అవి. ఆ రాతి వల్ల ప్రయోజనాలు బాగున్నాయి. మళ్ళీ అదర్ కంట్రీస్లో కూడా రాళ్ళకి వాటితోటి పాత్రలు తయారు చేయడం, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఐటమ్స్ తయారు చేసి అమ్ముతూ ఉంటారు. గవర్నమెంట్ కూడా అమ్ముతుంది, ప్లస్ అక్కడ ఉన్న లొకేషన్ వాళ్ళు కూడా అమ్ముతూ ఉంటారు. సో then అలాంటి కొన్ని ట్రీస్ కానీ రాక్స్ కానీ ఇక్కడ చూపించడానికి ఉన్నాయి కాబట్టి మహారాష్ట్ర గవర్నమెంట్ Sironcha అనే ప్లేస్లో ఇలాంటి ఒక టూరిస్ట్ మనకు ఒక పార్క్ని తయారు చేయడం జరిగింది. medaram జాతరకి ఎవరు వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి చూడడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మీరు ఇక్కడికి వచ్చిందంటే medigadda ప్రాజెక్టులో వచ్చినందుకు అక్కడ అంబడిపల్లిలో ఉంటుంది కదా medigadda ప్రాజెక్టు, అక్కడ కూడా శ్రీ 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 అమరేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. కాకతీయుల నాటి దేవాలయం శివాలయం ఉంటుంది, చాలా గొప్పగా ఉంటాయి. మీకు అక్కడ చూడటానికి చాలా విగ్రహాలు కూడా కనిపిస్తాయి. సో then ఆ ఏరియా కూడా పోయి దేవుణ్ణి దర్శించుకొని అక్కడ కూడా ప్లేస్ని చూసి దర్శించుకోవాలని కోరుకుంటున్నాను గైస్. చలో మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం. చూశారు కదా ఎండ ఎట్లుందో, 45 ఎబో ఉన్నది ఎండ.
మీకోసం ఇగో ఈడ దాకా వచ్చి సత్యనారాయణ అన్న కూడా మనం అందరం కలిసి సూర్యనారాయణ, ఎస్ఎస్ సూర్యనారాయణ బ్రదర్ తోటి వచ్చాను, చూపించాడు అన్న, చాలా thanks. So then చలో గాయస్, లైక్ కొట్టడం కామెంట్ చేయడం మర్చిపోదు. మళ్ళీ మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.